ఈ సభ ఇంత గొప్పగా దేశాభివృద్ధికి పాటుపడే విధంగా ఇంత గొప్పగా నిర్వహించడానికి ప్రధాన కారణం శ్రీమతి శ్రీలీల గారు. వారి నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఈ సభ నిర్వహిస్తున్నారు. పోయిన సంవత్సరం కూడా శ్రీ కాళీప్రసాద్ గారి వర్ధంతి సందర్భంగా శ్రీమతి శ్రీలీల గారు ఫైవ్ కే రన్ పెట్టారు. కొలకలూరులో ఫైవ్ కే రన్ పెట్టి అందరికీ, స్కూల్ పిల్లలందరికీ ఆరోగ్యకరమైన వాతావరణంలో ప్రైజులు అవి ఇచ్చారు. ఈ సంవత్సరం ఈ సంవత్సరం ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన సభ పెట్టారు. శ్రీ కాళీప్రసాద్ గారు అందరికీ తెలుసు, కొలకలూరు డాక్టరు, పేదల డాక్టరు, తెల్ల డాక్టరు శ్రీ కాళీప్రసాద్ గారికి ఒక ముప్పై సెకండ్లు అందరూ మౌనంగా నివాళి అర్పిద్దామండి. అందరు లేచి నిలబడాల్సిందిగా కోరడమైంది. ఓకే, అందరు కూర్చోండి. ఇప్పుడు శ్రీమతి ఈ సభ ఇంత అట్టహాసంగా ఒక పండగ వాతావరణంలో, ఒక పల్లెటూరి వాతావరణంలో, ఒక ప్రకృతి వ్యవసాయ వాతావరణంలో ఇంత గొప్పగా నిర్వహించడానికి ప్రధాన కారకులు జిఎస్టి జాయింట్ కమిషనర్ మా బాల్యమిత్రురాలు శ్రీమతి ఎడ్ల శ్రీలీల గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, సభకు ఇచ్చేసినటువంటి శ్రీ విజయరామ్ గారికి మొదటిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా ఆహ్వానాన్ని శ్రీ భారత్ ఫౌండేషన్ అండ్ సేవా ఆర్గనైజేషన్ తరపున ఇచ్చినటువంటి ఈ ఆహ్వానాన్ని మన్నించి అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కల్పించుకోవడానికి, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించేటువంటి పంటలు ఆహారంగా స్వీకరిస్తే ఎటువంటి లాభాలు ఉంటాయో తెలుసుకోవడానికి మీ సమయాన్ని అందరూ కూడా ఇక్కడ వెచ్చించి వచ్చినటువంటి అందరికీ కూడా మనస్ఫూర్తిగా సుమాంజలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్దలు, పిల్లలు, తర్వాత వాలంటీర్స్ లాగా వారికి వారే మేము వచ్చి ఇక్కడ వాలంటీర్స్గా వర్క్ చేస్తామని చెప్పేసి వచ్చినటువంటి స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులకు, వారి స్కూల్ యాజమాన్యానికి కూడా అందరికీ కూడా శుభాభినందనలు. Thank you so much.
మీ అందరికీ తెలుసు, ప్రకృతి వ్యవసాయం అంటే అంతో ఇంతో ఎంతో అందరం కూడా వినే ఉంటాము. ఇదేదో చాలా చెయ్యలేనిది, చెయ్యకూడనిది, చెయ్యలేమోమో అనుకున్నటువంటి ప్రతి మనిషిలోనూ, ప్రతి రైతులోనూ, ప్రతి మనిషి మానవుల్లోనూ సందేహం ఉంటున్నటువంటి రోజులు ఇవి. అసలు ప్రకృతిని, వ్యవసాయాన్ని మనం వేరువేరుగా చేసి చూడటం ఎప్పుడైతే మొదలుపెట్టామో అప్పుడు భారత సమాజం అనారోగ్యం వైపు వెళ్ళిపోయింది. మనందరం చూస్తున్నాము, ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్, లేకపోతే ఒక క్యాన్సర్ పేషెంట్, ఆల్మోస్ట్ అవి అంతా అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా, అందులో ఒకప్పుడు పాశ్చాత్య దేశాల్లో మాత్రమే కనిపించేటువంటి ఇటువంటి రోగాలు, ఇటువంటి జబ్బులు భారత సమాజంలో మనం భారతీయులు అయ్యుండి కూడా ఇటువంటి వాటిని మనం మనం ఫేస్ చేస్తున్నామంటే ఓన్లీ మన జీవన విధానం మారిపోవటం, జీవన శైలి మారిపోవటం, జీవన శైలిని పాశ్చాత్య దేశాలను చూసి అనుకరణ చెందటం అనేది మనమందరం కూడా చేస్తున్నటువంటి విధానం. ఎందుకయ్యా, ఎందుకు ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇంత ఘనంగా ప్రకృతి వ్యవసాయం మీద, అలాగే విజయరామ్ గారి నడు ప్రచారాల మీద ఎందుకు ఇంత కాన్సన్ట్రేషన్ మొదలయ్యింది? ఎక్కడ మొదలవుతుందండి? ఎప్పుడైనా మన దాకా వస్తే, మనం కూడా ఫేస్ చేస్తే, అరే ఎందుకు, ఏం జరుగుతుంది, నాకే ఎందుకు వచ్చింది, ఎందుకు జరుగుతుంది, ఈ అనారోగ్యం ఏంటి అని ఎప్పుడైతే మనిషి ఆలోచన మొదలవుతుందో దానికి సొల్యూషన్ కోసం వెతకటం మొదలవుతుంది. అటువంటి సొల్యూషన్ని ఇవ్వటానికి అంతను ఆచరించి ఆచరణలో పెడుతూ అందరికీ ఒక మార్గదర్శకంగా నిలిచినటువంటి మహానుభావులు ఇక్కడ మీ అందరి ముందు ప్రత్యక్షంగా ఆయన ఉంటున్నటువంటి విజయరామ గారికి మీరందరి కరతాళ ధ్వనులతో ఒక్కసారి ఆయనకి స్వాగతం చెప్తూ, అదేవిధంగా ఆయన అమూల్యమైనటువంటి సందేశాన్ని మనందరికీ కూడా ఇక్కడ ఇవ్వటానికి వచ్చినందుకు సార్, మా గ్రామం తరపునే కాకుండా ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరి తరపున, అందరి తరపున కూడా మీకు హృదయపూర్వక నమస్కారాలు సార్. తర్వాత మేడం, మీరు అసలు మీకు సంబంధం లేదు. చాలామంది సార్ కూడా అడిగారు, అమ్మ నీకు ఎన్ని ఎకరాలు ఉంది అని. నాకు ఎన్ని ఎకరాలు లేదండి, ఒక ఎకరం కూడా లేదు, కొనుక్కుంటాను, అదేవిధంగా నేను కూడా చేస్తాను. కానీ ఎందుకమ్మా నీకు ఇది అని మీరు అడగొచ్చు, ఎవరైనా సరే, సార్ కావచ్చు మీరు కావచ్చు, అందరికీ సందేహం ఉంటుంది. ఎక్కడో ఏదో లేనిదే నా నా గురించి కంటే కూడా ఫస్ట్ సార్ గురించి ఒక మాట చెప్తాను. నన్ను చాలామంది అడిగారు, ఆయనకి ఏం స్వార్థం లేకుండానే ఈ కార్యక్రమాలు చేస్తున్నారా, అని నన్ను ప్రశ్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉందండి, ఆయనకి చాలా స్వార్థపరుడు, చాలా స్వార్థపరుడు. ఎలాంటి స్వార్థం అంటే భారతీయ సమాజాన్ని ఆరోగ్యం వైపుకు మళ్లించాలి అన్నటువంటి స్వార్థంతో ఉన్నటువంటి మనిషి. అలాంటి స్వార్థపరుడైన వాళ్ళందరికీ ఈ స్టేజ్ మీద నేను ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం చెయ్యలేము, మనం కూడలేము, పక్కన వాడు చేసినప్పుడు ఏదో ఉండే ఉంటుంది అనే ఒక విచిత్రమైనటువంటి సైకాలజీ, ఇది కూడా ఈ పిచ్చి ఆహారాన్ని తినడం వల్ల వచ్చినటువంటి మెంటాలిటీ. మనకి మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకున్నప్పుడు మంచి ఆలోచనలే వస్తాయి తప్ప చెడు ఆలోచనలు, చెడు వైపు కూడా మళ్ళీ ఆలోచించడానికి కూడా మనసు అంగీకరించదు. ఎందుకంటే మనం తీసుకుంటున్నటువంటి ఆహారాన్ని మన మైండ్ స్వీకరించి మన నోటిని ద్వారా మంచి మాట కానీ మంచి ఇది కానీ వచ్చేటట్టు వెలువడేటట్టుగా చేసేది ఆహారం మాత్రమే. మనిషి జీవనానికి అదేవిధంగా మానసిక పరిణతికి కూడా ముఖ్యంగా ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. అవునంటారా కాదంటారా? తర్వాత చాలామంది కూడా ప్రకృతి వ్యవసాయంగా అనగానే నెగిటివ్ థాట్స్, అంటే ఇది జరగదు, చెయ్యలేము అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు కొంతమంది నేను కలిసినప్పుడు వాళ్ళకున్నటువంటి సందేహాలు, వాళ్ళకున్నటువంటి సమస్యలు కూడా చెప్పారు. అంటే సమస్యలు ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్. అటువంటి సమస్యల కోసం మనం వెనకడుగు వేసి దీని నుంచి బయటకు వచ్చే కంటే ఆ సమస్యలను ఏ విధంగానన్నా పరిష్కరించుకోవచ్చేమో. ఎందుకంటే విజయరామ్ గారిని ఇక్కడ వరకు తీసుకురావాలి అంటే నేను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అంటే అబోవ్ ఫైవ్ మంత్స్ మీ అందరితో విడివిడిగా కలిశాను, రైతులందరితో మాట్లాడాను, వాళ్ళ యొక్క సమస్యలు ఏంటో తెలుసుకున్నాను, ఆయన దగ్గర ఎటువంటి సొల్యూషన్స్ ఉన్నాయో కూడా ఆలోచించాను. ఆ తర్వాత మాత్రమే ఆయనని రిక్వెస్ట్ చేశాను, మా ఊరు వచ్చి మా ప్రజలందరికీ కూడా మీ సందేశాన్ని డైరెక్ట్గా, అంటే అందరు ఈ రోజుల్లో సోషల్ మీడియా చాలా ప్రాముఖ్యంగా వస్తుందండి. ఈవెన్ మనం రైతు పొలంలో కూర్చున్నప్పటికీ కూడా ఒక channel ఓపెన్ చేశారంటే విజయరామ్ గారి స్పీచెస్, విజయరామ్ గారి ఇది వస్తూనే ఉంటుంది. కానీ ఎంత నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఆయనకి ఏదో స్వార్థం ఉండో లేకపోతే ఏదో చెప్తున్నారేమో, తెర వెనక ఏమున్నదో అని చెప్పేసి సందేహపడుతూ పడతారేమోనని పడుతున్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క అభిప్రాయాలను, బాబు ఆయనకి ఎటువంటి సదుద్దేశాలు కానీ ఎటువంటి ఇది కానీ లేదు, ప్రత్యక్షంగా మీ ముందుకు వచ్చి మీ ముందు నిలబడి తను చేస్తున్నటువంటి విధి విధానాలని, దాంట్లో ఉన్నటువంటి కష్ట సుఖాలని, దాంట్లో ఏ విధంగా అయితే అధిగమించగలరో ఆయన ప్రత్యక్షంగా చెప్తారు. నాకు వ్యవసాయం లేదు కాబట్టి వ్యవసాయ విధానాల గురించి ఇలా చేయండి, అలా చేయండి, ఇలా చేయొచ్చు అని చెప్పేసి చెప్పేంత స్థాయి ఇది నాకు లేదు. ఎందుకంటే నాకు అంత అవగాహన కూడా లేదు. కాకపోతే ఒకటే ఏంటి అంటే సమాజం ఎక్కడో ఏదో అయిపోతుంది, ఎక్కడో ఎటువైపు అనారోగ్యం వైపు వెళ్ళిపోతుంది అని చెప్పేసి. దీనికి ప్రధానంగా ముఖ్య ఉద్దే ముఖ్య కారణం ఏంటి అంటే నేను నా ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, సిటీలో ఒక స్టైల్ ఉంటుంది. ఒక పది మంది కలిసి ఒక సేవ చేసి ఆ సేవ అలా ఏదో అంటే ఆ టైం పాస్, మేము కూడా సర్వీస్ చేస్తున్నామని చెప్పుకునేటువంటి కొన్ని గ్రూప్స్ ఉంటాయి. అలాంటి అంటే సర్వీస్ చేస్తున్నామని చెప్పుకోవడానికో లేకపోతే మనస్ఫూర్తిగానో ఒక గ్రూప్ని రెడీ చేశారు నా మిత్రులు. ఆ గ్రూప్లో నేను జాయిన్ అయ్యాను. ఆ గ్రూప్ మొత్తం ఇరవై మంది ఉన్నాము. వాళ్ళ యొక్క మా యొక్క మోటో ఏంటి అంటే, అక్కడ నాకు ఇచ్చినటువంటి ఇది బసవతారకం హాస్పిటల్లో వీక్లో రెండు రోజులు భోజనం అందించాలి, తలోకింత వేసుకోవటం, భోజనం ఇవ్వటం, అందించటం అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి, వాళ్ళ యొక్క అటెండెంట్స్కి అందించే క్రమంలో వీలున్నప్పుడల్లా నేను వెళ్తూ ఉండేదాన్ని. వెళ్ళిన ప్రతిసారి మనసు కలిచివేస్తూ ఉండేది. చిన్న చిన్న పిల్లలు, అసలు అభం శుభం తెలియని పిల్లలు, one month, one year, two years వాళ్ళు చేసుకునే గుండు, వాడు వాడికి ఒక చెయ్యి తీసేసి ఉంటారు, వాడికి ఒక కీమోకి ఒక ఇది వేసి ఉంటారు, పోటు వేసి ఉంటారు. వాళ్ళని చూసినప్పుడల్లా రాత్రి వచ్చిన తర్వాత నిద్ర పట్టేది కాదు. ఆ ఒక్కరోజు కాదు, నా లోపల మనసులో ప్రతిరోజు కూడా ఒక రకమైనటువంటి ఏదో బాధ, ఏం చెయ్యలేను, ఎందుకంటే నా సబ్జెక్టు కాదు, నాకు సంబంధం లేదు, నేనేం డాక్టర్ని కాదు, నేను రైతును కాదు, ఏం చేయాలి, ఎందుకు ఇంత అనారోగ్యమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోతున్నాము, ఎందుకు ఇంత చిన్నపిల్లలు ఎందుకు సఫర్ అవుతున్నారు. ఒకవేళ సిగరెట్ కాల్చారనుకోండి, సే సపోజ్ సిగరెట్ కాల్చాడు కాబట్టి వాడికి అలా క్యాన్సర్ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. మరి ఏదో తిన్నాడు బయట, తిన్నాడు కాబట్టి వచ్చింది అని చెప్పుకోవచ్చు. తల్లి గర్భంలో నుంచి వచ్చిన వన్ మంత్ బేబీకి క్యాన్సర్ ఏంటండి? ఏమి ఏమి పాపం చేశారు వాళ్ళు, ఏం తప్పు చేసి ఉంటారు? మనం ఒక్కసారి ఆలోచించాలి కదా. ఆ ఆలోచనే మొదలయ్యింది నాలో. ఆలోచనే ఏంటి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలంటే దిశ దశ నిర్దేశం ఏమీ లేదు నాకు. కానీ ఎక్కడో మనసులో ఏదో రగులుతూనే ఉండేది, ఎక్కడో బాధ కలుగుతూనే ఉండేది. ఆ సమయంలో నా కజిన్ శ్రీరామ్, అమ్మ విజయరామ్ గారు అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన ఇలా వ్యవసాయం ఇది చేస్తున్నారంటే నాకున్న బిజీ షెడ్యూల్లో ఓకే అవునారా చూస్తాను, అమ్మ ఒక్కసారి వీడియో చూడు, ఒక్కసారి వీడియో చూడని నాకు నా వెంటబడి పోరు పెట్టి నాకు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు నాకు వీడియో చూపించడం మొదలుపెట్టాడు శ్రీరామ్. అందరు కూడా ఈరోజు ఇక్కడ ఉండడానికి ముఖ్యంగా ప్రధానంగా దీని వెనక ఎవరున్నారు అంటే మిస్టర్ శ్రీరామ్. ప్లీజ్ అందరు కూడా క్లాప్స్ కొట్టి అతనికి, ఎక్కడున్నాడు శ్రీరామ్? శ్రీరామ్ తనే శ్రీరామ్. శ్రీభారత్ ఫౌండేషన్లో కూడా one of the member Sriram. Sriram నాకు విజయరామ్ గారిని మన సోషల్ మీడియా ద్వారా పరిచయం చేశాడు. అదే తనువుగా చూసి నేను పదే పదే రాత్రంతా కూడా ఒక ఒక వన్ అవర్ టూ అవర్స్ అసలు ఏం జరుగుతుంది, ఏం చెప్తున్నారు ఈయన మనం, ఎందుకంటే సోషల్ మీడియా యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే రకరకాల వాళ్ళు వీడియోలు తీసి పెట్టగానే వాళ్ళకి ఏదో లైక్స్ కోసం ఇలా చేస్తున్నారా, లేకపోతే ఈయన ఈయన వేషధారణ చూడగానే నాకు అర్థమైంది ఈయన ఏదో మాటల మనిషి కాదు చేతల మనిషి అని చెప్పేసి ఆ రోజే అర్థమైంది. చేతల మనిషే, మాటల మనిషి కాదు, మాటల మాంత్రికుడు కాదు, ఏమి కాదు. సమాజాన్ని నేను మారుస్తాను, నేను సైతం మారుస్తాను అంటే నేనే మారుస్తాను కాదు, నేను సైతం మారుస్తాను అంటూ చాలా ముందుకు వచ్చిన వ్యక్తి. ఇక్కడ ఇంకొక అమ్మ వచ్చారు, సార్ వాళ్ళ వైఫ్. ఆవిడకి అందరు కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో ఇది చెప్పండి అమ్మ, ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడ కూర్చున్నారో? ఇక్కడ రాలేదా సార్? అక్కడే కూర్చున్నారు. అది తెర వెనకే ఉండి ఆవిడ నడిపిస్తూ ఉంటారు. ఎందుకంటే నేనైనా హస్బెండ్ బయటికి వెళ్ళగానే ఎప్పుడు వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు, ఎంతసేపు, నేను బయటికి వెళ్ళాలి, నన్ను ఎప్పుడు తీసుకువెళ్తావు, నాకు పని ఉంది, నా పిల్లల్ని ఎవరు చూస్తారు, నా కార్యక్రమాలు ఎవరు చేస్తారు అని అడుగుతున్నటువంటి ఈ రోజుల్లో, అవునా కాదా లేడీస్, అవునా కాదా? అడుగుతామా అడగమా? హండ్రెడ్ పర్సెంట్ అడుగుతాం. భర్త మన కోసమే అన్నట్టుగా, మనకే ఉన్నట్టుగా, ప్రజా సంక్షేమం కోసమో సొసైటీ కోసమో కాదు అన్నట్టుగా కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు, అది వేరే విషయం, అలాంటి వాళ్ళది వేరే విషయం. కానీ ఇక్కడ సామాన్యమైనటువంటి మనిషి సమాజానికి నేను సైతం ఏదో చేస్తాను, ఏదో చెయ్యగలనేమో, నా వంతు ఎంత కృషి అయితే చేయగలుగుతానంటూ బయటకు వచ్చినటువంటి విజయరామ్ గారిని ఆవిడ ప్రోత్సహించటం, ఆమె ఎంత ప్రోత్సాహం లేకపోతే ఆయన ఇన్ని రోజులు ఇన్ని రో ఇన్ని ఇంతమందికి అవేర్నెస్ కల్పిస్తూ ఇంత దూరం జర్నీ చేయగలుగుతారు, అవునా కాదండి? అమ్మకు ఒక్కసారి అందరు కూడా మరొక్కసారి కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇంతకుముందు అక్కడ ఆగిపోయాను నేను. ఆ పిల్లలందరినీ చూసినప్పుడు నాకు కలిగినటువంటి ఆవేదన, శ్రీరామ్ పరిచయం చేసినటువంటి విజయరామ్ గారిని, అంజలి అంజలి కూడా చాలా నైస్ పర్సన్, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఏ ఏ స్టూడియో రామా, సిగ్నేచర్ స్టూడియోస్లో వర్క్ చేస్తున్నారు. అంజలి గారిది తనకు ఫోన్ చేసి అంజలిని అడిగాను, అంజలి విజయరామ్ గారితో మాట్లాడాలని, తప్పకుండా అమ్మ అయ్యా నెంబర్ నేను పంపిస్తున్నానన్నారు, పంపించారు. ఫోన్ చేసిందే తడువు ఆయన కూడా వెంటనే స్పందించారు, కలవటం జరిగింది. ఇదంతా కూడా మీకు తెలుసో తెలీదో ఒక వన్ మంత్లో జరిగింది. అంటే మంచి జరగటానికి కొన్ని రోజులు సంవత్సరాలు పట్టాల్సిన అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో ఆయన పెట్టినటువంటి సభలకి ఉడతా భక్తి, నాకేమి నేనేమి పెద్ద ఇది కాదు, ఎందుకంటే నేను ఇందాక కూడా చెప్తున్నాను, నేను మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి వెళ్తే నేను ఆఫీస్ నుంచి బయటకు వచ్చే వరకు నా చుట్టూ మనుషులు ఎవరైనా వచ్చినా కానీ రెండు నిమిషాలు మాట్లాడటానికి కూడా నాకు సమయం ఇవ్వలేనటువంటి పరిస్థితులు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, సేల్స్ ట్యాక్స్ జిఎస్టీ అనేది రాష్ట్రానికి అత్యున్నతమైనటువంటి ట్యాక్స్ కలెక్షన్లో ఫస్ట్ ప్లేస్ ఉన్నటువంటి ట్యాక్స్ అంటే రెవెన్యూ కలెక్షన్లో సోర్స్ కాబట్టి మా మీద చాలా ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్కి తగ్గట్టుగా వర్క్ చేయటం, వర్క్ చేసే దగ్గర కూడా మొదటి స్థానంలో ఉండాలని ప్రయత్నం చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి నాకు ఇక్కడ మా సూపరింటెండెంట్ గారు ఉన్నారు, రమణ గారు. రమణ గారికి కూడా తెలుసు, మేడం ఒక్కరు ఒక నిమిషం మాట్లాడడానికి రావచ్చా అని సూపరింటెండెంట్ లోపలికి రావచ్చా ఒక్కసారి అని పర్మిషన్ తీసుకొని వచ్చి ఆ ఒక్క నిమిషం మాట్లాడే లోపలే పది మంది అక్కడ బయట స్లిప్స్ పంపిస్తూనే ఉంటారు. అలాంటిటువంటి సందర్భంలో అంత బిజీగా ఉన్నటువంటి నాకు విజయరామ్ గారిని చూసిన తర్వాత విజయరామ్ గారు ఇచ్చిన ప్రోత్సాహంతో మీ అందరి ముందుకి ఈరోజు విజయరామ్ గారిని తీసుకొచ్చి మీ అందరికీ కూడా సందేహాలని, అదేవిధంగా సలహాలు, సూచనలు, ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే ఏ విధంగా మనం అందరం కూడా ప్రకృతి వ్యవసాయం వైపుకు పయనిస్తామో, దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసుకోగలుగుతామో, ఇవన్నీ కూడా వివరంగా, ఎందుకంటే ఇక్కడ నేను నేను స్పీచ్ ఇవ్వడానికి కోసమో నా లేకపోతే మా ఫాదర్ వర్ధ వర్ధంతి అనుకోకుండా ఆ అయ్య ఇచ్చిన టైంకి ఆ లెవెన్త్ రోజు అనుకోకుండా జరగటం వల్ల అది ఒక చిన్న ఇది పెట్టామే తప్ప, ఇక్కడ మా సేవ్ ఆర్గనైజేషను సేవ్ ఆర్గనైజేషన్ కూడా సేవ్ ఫౌండేషన్ కూడా మా మన శ్రీభారత ఫౌండేషన్ కూడా సేవ్ ఆర్గనైజేషన్ చూసి వాళ్ళకి కొంత ఊటమిగా మేము కూడా వాళ్ళతో పరి పయనించడానికి జత కలవడానికి ఏర్పాటు చేసినటువంటిదే. కానీ ఈ ఆర్గనైజేషన్స్, ఈ ఫౌండేషన్స్ పేర్లు పెట్టుకొని ఏదో ఏదో ప్రచారాలకో లేకపోతే దీన్ని తీసుకొని మైలేజ్ తీసుకొని వెళ్ళేటువంటి పొలిటికల్ ఉద్దేశాలు కానీ లేకపోతే వేరేటువంటి ఉద్దేశాలు కూడా లేవు. ఇక్కడ మరొక విషయం చెప్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాజకీయాల్ని మలుపు తిప్పినటువంటి వ్యక్తి ఎవరో మీ అందరికీ తెలుసు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు కూడా విజయరామ్ గారి ఒక శిష్యులు అనుకోండి, గురువు, ఆయన గురువుగా భావించేటువంటి వ్యక్తి అనుకోండి. ఆయన కూడా ప్రకృతి వ్యవసాయం మీద చాలా మమకారంతో ఆయన సలహాలు సూచనలతో ఆయన కూడా ప్రకృతి విధానంలో పయనిస్తున్నారు. ఇంతమంది మంచి వ్యక్తులు, ఇంతమంది మంచి మనుషులు, ఇంత మంచి ఆలోచనలు ఉన్నటువంటి మనమందరం కూడా విజయరామ్ గారు విజయరామ్ గారు లాంటి వాళ్ళ యొక్క మాటల స్ఫూర్తితో, వాళ్ళ యొక్క విధి విధానాలతో ఏ విధ ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళగలుగుతామో చూద్దాం. ఎవరైనా సరే మీకు విజయరామ్ గారు ఇప్పుడు మీ అందరికీ కూడా సందేహాన్ని ఇస్తారు, సందేశాన్ని సందేహాన్ని కాదు సందేశాన్ని ఇస్తారు. ఆయన వివరిస్తారు, ప్రకృతి వ్యవసాయ గురించి చెప్తారు, దాంట్లో ఉన్నటువంటి ప్లస్లు మైనస్లు అన్నీ కూడా ఆయన మీకు చెప్తారు. ఎవరికైనా డౌట్ ఉంటే రైతులు ఎవరు కూడా మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు, ఏమనుకోవద్దు. మీ డౌట్స్ ఉన్నప్పుడు మీరు హ్యాండ్ రైజ్ చేయండి. ఇక్కడ వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళు వచ్చి మీ క్వశ్చన్ ఏదైతే ఉందో అది రాసుకుంటారు. అయిపోయిన తర్వాత సార్ మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది వేరే ఉద్దేశం కాదు, అంటే మిమ్మల్ని అక్కడ అబ్స్ట్రక్ట్ చేయటం అనుకో లేకపోతే ఇంకొక ఉద్దేశం అయితే అసలు కాదు.
కేవలం ఆయన ఫ్లోని మనం అడ్డుకోకుండా ఆయన చెప్పాల్సినటువంటి విషయాన్ని మనందరికీ కూడా చెప్పడం, చాలా వినటం అనేది మనకి ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీ సందేహాలు అన్నీ కూడా మీ స ప్రతిదీ సందేహం, ప్రతి క్వశ్చన్ని మీరు అడగచ్చు. అన్నీ కూడా ఒక పేపర్ మీద రాసి వాళ్ళకి వాలంటీర్స్ తీసుకుంటారు. వాలంటీర్స్కి పేపర్లు, పెన్నులు చిన్నారి స్నేహం గ్రూప్ అందిస్తుంది. చిన్నారి స్నేహం గ్రూప్ రెడీగా ఉండాలి. వాళ్ళందరూ కూడా వింటూ ఉంటారు. ఏదన్నా ఉంటే కూడా మీరు చెప్తూ ఉంటారు. ఇంతవరకు నేను మీ అందరికీ చెప్పాలనుకున్నది, ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా విజయరామ్ గారిని ఇక్కడ అవకా తీసుకొచ్చి రావటం కూడా ఇదే ఫ్రెండ్స్. అందరూ కూడా రైతులకు, అదేవిధంగా ఆఖరిగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళా మనులకు అందరికీ కూడా నా ఇంకొక విషయం, ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటున్నారంటే, సరే నాకు డబ్బు ఉంది కదా, నేను మా మార్కెట్లోకి వెళ్ళి బియ్యం మామూలుగా పండిస్తే యాభై రూపాయలు అయితే ప్రకృతి వ్యవసాయ ద్వారా పండించినటువంటి బియ్యం వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉంటుంది. అది వెళ్ళి కొనుక్కొని తెచ్చుకొని వాడుకోగలుగుతాను కదా అన్న ఆలోచనల నుంచి నాకేమన్నా వీలైతే, మేమేమన్నా చేయగలిగితే నాకున్నటువంటి పొలంలో అట్లీస్ట్ నా రిక్వెస్ట్ ఈ స్టేజ్ మీద నుంచి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళకి, అదేవిధంగా మన సోషల్ మీడియా ద్వారా బయట వినేటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏంటి అంటే, మీకున్నటువంటి కొంత భూమిలో మీ ఫ్యామిలీ వరకు, మీ వెల్ విషర్స్ వరకన్నా అట్లీస్ట్ ప్రకృతి వ్యవసాయాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి, ఆచరించండి. తర్వాత మన వీళ్ళు కొంతమంది అపార్ట్మెంట్స్లో అలా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు చిన్న చిన్న కుండీలలో కానీ అట్లా కానీ ఇది చేసి ఆరోగ్యంగా అందరం కూడా ఆనందంగా, ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటాం కదండి. ఆరోగ్యం ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే, మనకి మొత్తం మన చేతుల్లోనే ఉన్నట్టు, మనం ఏమి కావాలంటే అది సాధించుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే రైతు సోదరులందరికీ కూడా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయడానికి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ విజయరామ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా thank you, thank you one and all, thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.